ఉత్తరాది పార్టీ అన్న అపవాదు, జాతీయ అంశాలే ఎజెండా అనే ముద్రపడిన BJP తన వ్యూహాలను మార్చుకుంటోంది. అసెంబ్లీ ఎన్నికల్లో స్థానిక అంశాలకు పెద్దపీట వేస్తోంది. మాది సంక్షేమ ఎజెండానే అంటూ ఉచిత హామీలకు జైకొడుతోంది. చిన్న పార్టీలను అక్కున చేర్చుకుంటూ అసాధ్యం అనుకున్న రాష్ట్రాల్లోనూ అసాధారణ విజయాలతో ముందుకు వెళుతోంది. మొన్న హర్యానా విజయం, తాజాగా మహారాష్ట్ర ఘన విజయం వీటినే సూచిస్తున్నాయి.
అయోధ్య, ఉమ్మడి పౌరస్మృతి, ఆర్టికల్ 370 రద్దు. BJP హామీలేంటని అడిగితే ఒకప్పుడు ఎవరైనా ఠక్కున చెప్పేవి ఇవే. పార్టీ సిద్ధాంతాలను విశ్వసించేవారిని, మెజారిటీ ప్రజలను ఒక్కతాటిపైకి తీసుకురావడంలో అంతటి పవర్ఫుల్గా వ్యవహరించిన హామీలివి. ఇందులో రెండు హామీలు నెరవేరడంతో నెక్స్ట్ ఏంటి అన్న ప్రశ్న రాజకీయ వర్గాలతో పాటు సగటు ఓటర్ల మధ్యలోనూ మెదిలింది. ఈ క్రమంలోనే ఆ పార్టీ వ్యూహాలను మార్చుకుంది. స్థానిక అంశాలకు పెద్దపీట వేస్తూ ఆయా రాష్ట్రాల్లో విపక్ష పార్టీలకు కౌంటర్ స్ట్రాటజీ రూపొందించుకుంటూ ముందుకెళుతోంది. రాష్ట్రాల వారీగా వ్యూహాలు రూపొందించుకోవడంతో 2024 లోక్సభ ఎన్నికలకు ముందు జరిగిన ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో BJP విజయం సాధించింది. తీవ్ర వ్యతిరేకత కలిగిన కర్ణాటకలో ఓటమి చవిచూసింది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఓబీసీ నేత నాయబ్ సింగ్ సైనీని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించిన BJP జాటేతర ఓట్లను సాధించడంలో విజయం సాధించింది. లోక్సభ ఎన్నికల సమయంలో మహారాష్ట్ర ఉల్లి రైతుల వ్యతిరేకతను గుర్తించి ఎన్నికలకు కొన్ని నెలల ముందు ఉల్లి ఎగుమతులపై ఆంక్షలు తొలగించింది. 2024 లోక్సభ ఎన్నికలకు ముందు ఉచితాలపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆ సమయంలో ఉచితాలను BJP తీవ్రంగా వ్యతిరేకించింది. రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులు తీవ్రంగా దెబ్బతింటాయని చెబుతూ వచ్చింది. అయితే పెరిగిన నిత్యావసరాల ధరలు, నిరుద్యోగం కారణంగా మధ్యతరగతి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కర్ణాటక సహా పలు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల పేరుతో సంక్షేమాన్ని తెరపైకి తెచ్చింది. దీంతో మొన్నటి హర్యానా ఎన్నికల్లో లాడో లక్ష్మీ యోజన కింద మహిళలకు నెలకు 2100 రూపాయలు ఇస్తామని, హక్ ఘర్ గృహిణి యోజన కింద 500కే గ్యాస్ సిలిండర్ను అందిస్తామంటూ BJP ఉచిత హామీలు ఇచ్చింది. మహారాష్ట్ర ఎన్నికల ముందు లడ్కీ బెహన్ యోజన పేరుతో కూటమి సర్కారు చేపట్టిన నగదు బదిలీ పథకం పట్ల కూడా మధ్యతరగతిలో సానుకూలత తెచ్చిపెట్టింది.